హాయ్ అండి, ఈరోజు కృష్ణాష్టమి కదండి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ. మేమైతే కృష్ణాష్టమి రోజు వేరే సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నాం కదా. కృష్ణాష్టమి మాకు మాకు గుడ్ డే ఉంది కదా, మంచి రోజు అని చెప్పాను కదా. ఈ రోజు అయితే మా ఆయన గారి బర్త్డే అండి. ఈ డ్రెస్ అయితే నేనే ఇచ్చిన వారు. ప్రతి సంవత్సరం మా ఆయన గారికి ఒక డ్రెస్ నేను గిఫ్ట్గా ఇస్తానండి. ఏదైనా వస్తువు కొందాం అనుకుంటాను కానీ ఎటు కానీ ఆ సమయంలో డబ్బులు ఉండవండి నాకు. అప్పుడు ఆ సమయంలో ఒక 20,000 ప్రతి సంవత్సరం ఉండి ఈ సంవత్సరం అవి కూడా లేకుండా పోయినాయి. ఎందుకంటే ఈ సంవత్సరం మా ఆయన గారు కొంచెం 3 మంత్స్ అయితే ఖాళీగా ఇంట్లో ఉన్నారు. దానికోసం అయితే మనీ తక్కువ ఉండి నేను మొత్తానికి ఇవ్వలేకపోయి ఈ డ్రెస్ మాత్రం కొన్నానండి నేను మా ఆయన గారికి. నేనైతే సెలెక్ట్ చేయను, మా ఆయన గారు వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నప్పుడు అయితే ఫుడ్ భోజనం చేయడానికి వచ్చారు కదా. ఈ రోజు అయితే మేము వెజ్ తింటామండి. ఇప్పుడు మా ఆయన గారు బర్త్డే అయినా, మా పెళ్లి రోజు అయినా, మా పిల్లల బర్త్డే అయినా మేము వెజ్జే తింటామండి. నాన్ వెజ్ అసలు తినము. ఈ రోజు అయితే బంగాళదుంప వంకాయ కర్రీ అయితే వండాను, టమాటా వేసింది. తర్వాత వచ్చి చారు అయితే పెట్టాను. మా ఆయన గారు ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా, వచ్చేసారు. వచ్చి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు అవుతుంది. మా ఆయన గారికి వీడియో తీయమని తీసారన్నమాట. తినేసి ఫుడ్ అయితే తింటున్నారు. మార్నింగ్ అయితే నేను పూజ చేయలేదండి. ఈరోజు మార్నింగ్ అయితే ఇల్లంతా అడుగుట్లు అయితే తుడిచేసుకున్నా పెట్టేసుకున్నమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం, కృష్ణాష్టమి కదా అని చెప్పేసి మా ఆయన గారి బర్త్డే కూడా ఈరోజు జరుపుకుంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రాత్రి నైటే శుభ్రంగా నేనైతే క్లీనింగ్ చేసేసుకున్నానండి. ఏమంటారు, మొత్తం గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. మార్నింగ్ పెద్ద కష్టం అనిపించకుండా ఉండాలని చెప్పేసి క్లీనింగ్ అన్ని చేసుకున్నామండి. తర్వాత వచ్చేసి నేనైతే ఈ రోజైతే మా ఆయన గారికి ఇంకా స్పెషల్ చేంజ్ చేయలేదు. ఎప్పుడైనా ఏదైనా గిఫ్ట్ ఇద్దాం గోల్డ్ అని ఏదైనా అనుకుంటాను కానీ అవ్వట్లేదు మాట ఇవ్వడానికి నాకు. ఇంతకు ముందులాగా మాకు ఈ మధ్యన కొంచెం ఇబ్బందిగా ఉందండి మాకు మా అమ్మాయి పుట్టినప్పుడు. ఎందుకంటే తనకి అద్దె తల్లికి మాకు చాలా మనీ అయితే ఖర్చు అయింది కదా, అవన్నీ మాకు వడ్డీలు గట్రా కడుతూ ఉంటాం మేము, అందుకోసమని. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే మా ఆయన కోసం మాత్రం స్వీట్స్ మాత్రం తయారు చేసిన, ఎప్పుడు చేయలేదండి. ఓన్లీ పాయసం మాత్రం చేస్తాను. ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం తింటున్నారు. మాకు ఈవినింగ్ అయితే నేను పాయసం చేస్తాను. రోజు మార్నింగ్ వెళ్ళిపోయారండి, ఇంకా 9:45కి వెళ్ళారు. కానీ నేను సేమ్ అయితే కాయలేదు. దేవుడు దండం పెట్టుకుని దేవుడికి పెట్టి అప్పుడు మేము తిందామని చెప్పి అనేసి ఊరుకున్నాను. ఈవినింగ్ అయితే పూజ చేసి అప్పుడైతే దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత మా ఆయన గారికి ఇద్దామని చెప్పి 6కి అయితే మా ఆయన గారు బ్రేక్ వస్తారు కదా, అప్పుడైతే పెడదామని అయితే ఊరుకున్నానండి. నేనైతే ఈరోజు మా ఆయన కోసం చేసిన స్పెషల్ ఏంటో చూపిస్తాను చూడండి. నేనైతే మా ఆయన గారు ఈ రోజు అయితే నేను నైట్ అయితే 12 అయిందంటే గ్యాస్ క్లీన్ చేసి అదైతే స్వీట్స్ చేసి చేశాను. ఫస్ట్ వీడియో పెట్టిన కదా, ఏదైతే 8 గంటలకు చేశాను కానీ అప్పుడైతే అవ్వలేదండి. అది గట్టి పడిపోవాలంటే గట్టిపడి ముక్కలు కొయ్యాలి కదా ఎంత చెప్పి చూస్తున్నా అలాగే జిగురుగానే అనిపిస్తుంది. నేను మళ్ళీ గ్యాస్ మీద పెట్టి ఇదైతే మళ్ళీ వేడి చేసాను అనమాట. వేడి చేస్తే అప్పుడైతే ఇలా వచ్చిందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలాగంటే ఇరిగిపోయేలాగా ఉందన్నమాట. చాలా మెత్తగా వచ్చిందన్నమాట. తింటుంటే మనకి నోరు అయితే గట్టి కొరకవలసిన అవసరం లేదు, చాలా మెత్తగా ఉంది. తర్వాత అయితే ఈ ఉండలు అయితే చేశానండి నైట్. ఇది కూడా యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. ఇది బాగానే ఉంది, మెత్తగా ఉంది. నైట్ చేసిన మేము గట్టి పడలేదు. చాలా టేస్ట్ మాత్రం చాలా రుచిగా ఉన్నాయండి. 4-5 రోజులు తింటే బాగుంటుంది. ఇంకా ఎక్కువ తిన్నా కానీ మనకి మోసం కూడా వస్తుంది కదా, తక్కువ చేశానండి ఇవి అయితే నేను. ఈరోజు మా ఆయన గారి కోసం ఎప్పుడు సేమే కాస్తాను కానీ ఎప్పుడు స్పెషల్ చేయలేదు. మా ఆయన గారికి ఎందుకు ఈసారి చేద్దాం అనిపించింది, అందుకే ఈ రెండు స్పెషల్స్ అయితే మా ఆయన గారు చేసాను. ఈవినింగ్ అయితే సేమే కాస్తాను. తర్వాత దేవుడు దండం పెట్టుకుని మిగతా వీడియో అయితే ఈవినింగ్ తీస్తానండి, చూడండి.
మా ఆయన గారు అయితే ఆగస్టు నెలలో పుట్టారండి, 25 తారీఖున పుట్టారు. కాదు మేము కృష్ణాష్టమి రోజు సెలబ్రేషన్ చేస్తామండి ఇప్పుడు. ఎందుకంటే కృష్ణుడు పుట్టిన గడియల్లో పుట్టారు, అందుకోసం కృష్ణాష్టమి సెప్టెంబర్లో వచ్చిన 5-6 తారీఖులో వచ్చిన అప్పుడే చేస్తామండి. ఆగస్టు నెలలో మాత్రం మేము ఎప్పుడు 25న ఎప్పుడు పుట్టినట్టున్నారు మా ఆయన గారండి. ఆ రోజు అసలు డేట్ కూడా మర్చిపోయాము మేము. ఆ డేట్ని అయితే మేము చేయమండి. తిథులు బట్టి మా ఆయన గారికి అయితే ఈ బర్త్డే చేయడం మొదలుపెట్టారు మా అత్తయ్య గారు, అదే మేము కంటిన్యూ చేస్తున్నామండి. మా ఆయన గారు ఏ రోజు కృష్ణాష్టమి వస్తే ఆ రోజు చేసుకుంటాం అన్నమాట మేము మా ఆయన బర్త్డే. ఎందుకంటే కృష్ణుడు పుట్టిన గడియలోనే మా ఆయన గారు పుట్టారంట, అదే టైంకి పుట్టారంట. అందుకోసం అదే రోజు మా అత్తయ్య గారు అలా కంటిన్యూ చేయడం వల్ల మేము అదే సమయాన్ని అదే రోజుని మేమైతే కంటిన్యూ చేస్తున్నాం. మా ఆయన గారి కృష్ణాష్టమి వచ్చినప్పుడు మా ఆయన గారి బర్త్డే అయితే మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అలా అలవాటు అయిపోయిందండి. మేము స్పెషల్ డే కృష్ణాష్టమి రోజు అన్నాను కదా, ఇదే అండి మా స్పెషల్ డే. మా ఆయన గారి బర్త్డే అంటే మాకు స్పెషల్ డే కదండి. ఎందుకంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్ చేసుకోవచ్చు, ఇలాగ మా ఆయన గారి బర్త్డే కూడా రెండు కవర్ అయిపోతాయి మాకు. మాకు ఎక్కువ మా ఆయన గారు సెలవు పెట్టరండి, ఇంతకు ముందు కూడా పెట్టేవారు కాదు. ఇప్పుడు కూడా ఈ రోజు పెట్టమన్నాం కానీ నైట్ అయితే పెడతానని చెప్పేసి అబద్ధం ఆడేసి వెళ్ళిపోయి పొద్దున్న అయితే పెట్టడం మానేసాడు సెలవు. మేము ఎక్కడికి వెళ్ళడానికి లేదనుకోండి సెలవు, మా ఆయన గారు పక్కనే ఉన్నారన్నమాట, అందుకని నేను మాకు సెలవు మా ఆయన గారు పెట్టిన మేము ఎక్కడికి వెళ్ళినా తునిలో అయితే ఎక్కడికి వెళ్ళినా మాకు లేదండి, ఇక్కడే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి కదా, ఇంకెందుకు నేను సెలవు పెట్టమన్నారు. అదే రాజమండ్రిలో అయితే మాకు ఎక్కడ దగ్గరికి వెళ్ళినాక ఈవినింగ్ అయితే కుదురుతుంది కదా. మా ఆయన గారు పెద్దగా బర్త్డే పూట ఏం సెలవు పెట్టండి. ఇంతకుముందు అయితే యూనిఫామ్ వేసుకొని వెళ్ళేవారు అనమాట, ఆ రోజు ఉండేది కాబట్టి డ్యూటీ. ఈ రోజు అయితే మా ఆయన గారికి ఇంకా యూనిఫామ్ రాలేదండి, అందుకోసమే మామూలు డ్రెస్ అయితే వేసుకెళ్తున్నారు కదా. ఇంకా అది బర్త్డే పూట కొత్త డ్రెస్ అయితే వేసుకుని వెళ్ళారండి. లేకపోతే ఇంతకు ముందు పర్మిషన్ కట్టి వచ్చి డ్రెస్ వేసుకుని కొత్త డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళే వాళ్ళం మేము. ఇక్కడ పర్మిషన్ మీద వచ్చి ఎట్టినా 8 గంటలకు వస్తారు. ఆ తర్వాత మనకు బయటకు వెళ్ళినాక ఏముండదండి, ఊళ్ళో అంతా క్లోజ్ అయిపోతాయి 8:30 9 లోపులోనే. ఇంకా అందుకని మేము సెలవు పెట్టకపోయినా సరే 6కి అలా బయటకు వస్తారు స్నాక్స్కి. ఆ టైంలో అయితే సరదాగా కొంచెం సేమియా కాసుకుని దేవుని దండం పెట్టుకొని ఇంకా అంతే. ఆ తర్వాత మళ్ళీ షాప్కి వెళ్ళిపోతారు. అదండి బర్త్డే ఎందుకంటే స్పెషల్ అని చెప్తాను కదా, లాంగ్ వీడియో మీకు అయితే చెప్తాను కదండి స్పెషల్ ఏంటని అన్నాను కదండి ఈరోజు. అందుకే మా ఆయన గారు బర్త్డే కాబట్టి ఇదే మాకు పెద్ద స్పెషల్ అండి. మా అబ్బాయి పండుగ లాంటి వచ్చినప్పుడు వస్తుంది మాకు, అప్పుడు ఏ పండుగ రోజు వస్తాం మనకు తెలియదు కానీ ఇది మాత్రం మేము ఖచ్చితంగా కృష్ణాష్టమి రోజు చేసుకుంటాం. సరే, నేను మిగతా వీడియో అయితే నేను ఈవినింగ్ తీస్తాను ఏం చేస్తాం ఏంటన్నది. Bye bye.
ఇంకా మా ఆయన గారు వెళ్ళిపోయి కొంచెం రెస్ట్ తీసుకునండి. హద్వితని కూడా పడుకోబెట్టేసమాట. తర్వాత లేసే లోపల కొంచెం సేమియాని కాసుకుందని చెప్పేసి నేనైతే పాలు మరగపెట్టేసుకుని పక్కన అయితే నెయ్యి వేసి సేమియా అయితే వేపేసుకున్నానండి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ వేపేసి పక్కకు తీసుకున్నాను అనమాట. నేను దేవుడి పూజ యూజ్ చేసేటప్పుడు బాటిల్ అవి యూజ్ చేస్తాను. ఇంట్లో నెయ్యి అయితే మనం అన్ని అదే స్నానం చేసినా చేయకపోయినా యూజ్ చేస్తాం కాబట్టి అందుకే అప్పుడు అయితే దేవుడి ప్రసాదం కోసం అయితే యూజ్ చేయనండి. దేవుడి కోసం ప్రత్యేకించి ఒక బాటిల్ అయితే పెట్టుకుంటాను, అదైతే యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి నేనైతే సేమియాలో అయితే బెల్లం వేస్తానండి, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ నాకు పంచదార యూజ్ చేయబుద్ది కాదు. తర్వాత అయితే బెల్లం వేసి సేమియా కాస్తానండి. ఇది పెద్ద ముక్కలు వేసినా కానీ వేడిలో ఉన్నప్పుడు వేసేస్తాను, అది అలా కరిగిపోద్ది అన్నమాట దేవుడి ప్రసాదం పెట్టేటప్పటికల్లా, నేను తినేటప్పటికల్లా. తర్వాత అయితే దేవుడి సామాన్లు మొత్తం అక్కడ క్లీన్ చేసుకొని పూలను పెట్టేసుకొని దేవుడికి అయితే నేను దీపారాధన చేసుకున్నానండి.
దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసుకుని తర్వాత అయితే మేము మళ్ళీ రెడీ అయిపోయామన్నమాట. ఇంకా బర్త్డే అంటే ఏముంది, మా ఆయన గారు ఇంట్లో ఉంటే కొంచెం మేము బయటకు వెళ్తాం కానీ ఇంకా తనకైతే కుదరదు కాబట్టి నేను పెద్ద ఏమి నేను ఉండమని ఏమి చెప్పను. ఎందుకంటే తనకి ఎలాగో వీలైతే తనే పెడతారండి. మా పాప కోసం కానీ మా బాబు కోసం కానీ ఖచ్చితంగా సెలవు అయితే పెడతారు కుదిరితే, లేదంటే మనం పర్మిషన్ తీసుకుంటే. మొన్న అయితే మా హద్వితల బర్త్డే జరిగిందండి. అదైతే నేను 4-5 రోజులు మళ్ళీ అప్లోడ్ చేస్తాను వీడియో, లేదా 3 డేస్లో కూడా అప్లోడ్ చేస్తానండి. అద్వితని అయితే నేను ఇలాగ ఈవినింగ్ అయితే కృష్ణాష్టమి రోజు రెడీ చేశాను. మా అబ్బాయిని అయితే కృష్ణుడి రెడీ చేద్దాం అనుకున్నాను కానీ మాకైతే కుదరలేదు. ఎందుకంటే మాకు కావాలని సర్దేశాం కదండి, ఆ ప్యాకింగ్లో అయితే మా కృష్ణాష్టమి వేసి అన్నీ అందులో ఉండిపోయండి. తర్వాత వచ్చేసి అద్వితని తీసుకొని రెడీ చేసి వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళానండి. మళ్ళీ తర్వాత అయితే నేను రెడీ చేసిన తర్వాత కొంచెం పని ఉంచుకుంటుంది, పీకేస్తా వాళ్ళ డాడీ సూత్ర చూడకుండా అని చెప్పేసి అద్వితని అయితే తీసుకుని వెళ్ళాను అనమాట. మా ఆయన గారు ప్రతి సంవత్సరం ఇంకా ఇలాగే సెలబ్రేషన్ చేసుకుంటామండి. ఇంకా దాని మంచి ఎక్కువ ఏం చేసుకోము. ఇంకా తనైతే కొంచెంసేపు ఆటలాడుకున్నారండి ఇద్దరుని. తర్వాత అయితే మా ఆయనగారు డ్యూటీ టైం అయిపోయాక ఇంటికి వచ్చేసి ముందు అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. అక్కడ దేవుడు ఉంటే వినాయకుడు అయితేనండి. మా ఆయనగారు ఇంటికి వచ్చాక తీసుకున్నారండి. ఇలా జరుపుకున్నాం అనమాట ఆ రోజు బర్త్డే. స్పెషల్ డే అంటే ఇదే అండి. ఎవరికైనా ఇంట్లో పండుగతో పాటు బర్త్డే ఉందంటే అది స్పెషల్ డే కదండి, అందుకని అలా అనమాట. అదండి అద్వితలు అయితే ఇందాక నుంచి వీడియోస్ 4-5 సార్లు పెట్టాను, డిలీట్ చేశాను. అందుకే ఈసారి అయితే చిన్న ఇంకా లాస్ట్ అయితే అందుకని ఇంకా వీడియో అయితే వాయిస్ డిలీట్ చేయలేదన్నమాట. ఏమనుకోద్దండి, ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది కదండి. మా బర్త్డే అయితే ఇలా, మా ఆయన గారి బర్త్డే అయితే ఇలా జరిగిందండి. చాలా రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, కుదరట్లేదు. మళ్ళీ పెట్టి విషయం ఒక లేకుండా.